వరంగల్లో మొట్టమొదటిసారిగా మట్టితో భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషమని భద్రకాళి ఆలయ ప్రధాన అర్చకులు శేషు అన్నారు రాబోయే వినాయక చవితి సందర్భంగా వరంగల్ ఎల్లం బజార్లో భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటిసారిగా నలభై అడుగుల ఎత్తు మట్టితో భారీ గణపతి విగ్రహాన్ని తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసిన ఆకుతోట సంజీవిని అర్చకులు శేషు అభినందించారు వినాయక నవరాత్రి ఉత్సవాలలో పిఓపి విగ్రహాలను వాడకుండా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని ఆకుతోట సంజీవ్ విజ్ఞప్తి చేశారు జరగబోయే ఉత్సవాలలో ప్రతిరోజు హోమం కార్యక్రమాలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది అని భక్తులు ఇందులో పాల్గొనే అవకాశం ఉంటుందని సంజీవ్ తెలియజేశారు క్రమక్రమంగా ఏమిటి అంటే ధర్మశ్రం దాని మీద పడుతూ ఉంటుంది ఇవాళ కాదు కదా అందులో ఏదైతే ఎనుక గోళాన్ని అగ్నిలో వస్తే ఎర్రగా కానీ బయటికి రాగానే వరుల ప్రభావం మన మీద పడ్డా మన ధర్మ రక్షణలో మన అస్తిత్వాన్ని కోల్పోకుండా మన భారతీయులు పెడతారు ఎల్లం మజారు కూడలిలో ఒక వినాయకుడి యొక్క నవరాత్రులతో ధర్మ జాగరణ అనేది జరగాలి ధర్మశ్రద్ధ అనేది ప్రజల్లో పెంపొందింపజేసుకోవాలి ఎందుకంటే సకల ధర్మాల వారు అందరూ పరమత సహనంతో జీవించాలి అన్న సదాశయంతో ఆపిసోడ సంజయ్ సంజీవ్ గారి యొక్క నేతృత్వంలో మన మడిపల్లి కృష్ణ గారు నర్సింగ్ గారు బిట్ట నరసింగ్ రావు గారు మా అందరి గురుతులు దేశ భారతదేశంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న డాక్టర్ సుమన్ శర్మ గారు డాక్టర్ కాళేశ్వరం సుమన్ శర్మ గారు మహర్యులు చాలామంది శ్రీనివాస్ గారు వీళ్ళందరూ ఒక సంఘంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇక్కడ గణపతి నవరాత్రులు చేసేందుకు ప్రధాన కారణం మన వరంగల్ వాసులు ఎవరు చూడు హైదరాబాదు హైదరాబాద్ అనే అంటున్నారు మన వరంగల్కి ఒక ఖ్యాతి అనేది ఉన్నది మన ఉరంగల్ ఉన్న తెలంగాణలో మన వరంగల్ టాపెస్ట్లో ఉంది సెకండ్ క్యాపిటల్ సెకండ్ రాజధాని అని కూడా మన ఉరంగల్ని అంటారు మన కాకతీయులు వెళ్ళిన ఈ రాజ్యం ఇది మనం కూడా ఎందుకు పెట్టద్దు ఇక్కడ మనం హైదరాబాద్ పోయి చూడాలని అనుకోవడం ఎందుకు మనం కూడా ఇక్కడ పెట్టాలని మట్టి విగ్రహంతో నలభై ఫీట్లతో ఫస్ట్ స్టార్ట్ చేసి అమ్మవారి ఆశీస్సులతోని భద్రకాళి అమ్మవారి భక్తుడిని నేను భద్రకాళి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా చేశాను దైవ కార్యక్రమాలలో ముందుంటాను ఈ వినాయకుడిని చేయడం వల్ల పబ్లిక్కు కానీ అంటే ప్రజలకు కానీ అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని అందరూ హైదరాబాద్ దాకా హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడికే వచ్చి మన వరంగల్లో ఇంత పెద్ద విగ్రహం ఉన్నదని ఇక్కడ చూడాలని దాని ఐగార్ల ఆశీస్సులతోటి అమ్మవారి దీవనాలతోటి ఈ కార్యక్రమం మొదలుపెట్టారు